హలో అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఈరోజు వీడియోలో మంచి పన్నీరు గ్రేవీ కర్రీ అయితే చూపించబోతున్నాను. బగారా రైస్, చపాతీ, రోటీ, బిర్యానీ దేనికైనా సరే కాంబినేషన్ ఎదిరిపోతుంది కదా. లాస్ట్ వీడియోలో పన్నీరు హోమ్ మేడ్ పన్నీర్ చేసేటప్పుడు పన్నీర్ కర్రీ కూడా నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తానని చెప్పాను. ఆ పన్నీర్తో చేసే కర్రీనే ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. ఈ Paneer Recipe అనేది ఈ వీడియో కింద అయితే లింక్ ఇస్తున్నాను, ఒకసారి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే చెక్అవుట్ చేసేయండి. చాలా సింపుల్ అండ్ క్విక్గా చేసుకోవచ్చు. రెండే ఇంగ్రీడియంట్స్తో అయితే మనకి హోమ్ మేడ్ పన్నీర్ అనేది రెడీ అయిపోతుంది. ఇంకైతే పన్నీర్ కర్రీ ఎలా చేయాలో చూసాం. ముందుగా ఇప్పుడు కడాయి ఏదైనా లోతుగా ఉండేది తీసేసుకొని అందులోనే ఒక 2 టేబుల్ స్పూన్ వరకు అయితే బటర్ యాడ్ చేసుకోవాలి. హోమ్ మేడ్ బటర్ అయినా ఓకే, మనం రెగ్యులర్గా షాప్ నుండి తీసుకొచ్చే బటర్ అయినా పర్లేదు. బటర్ వేసుకున్నాక మొత్తం కూడా ఒకసారి కలిపేస్తే మనకి బటర్ అనేది కరిగిపోవాలి. మీకు ఎన్ని వీలైతే అన్ని జీడిపప్పులు అయితే వేసేసుకొని దోరగా బటర్లు అయితే వేయించుకోవాలి. ఉంటే వేయచ్చు, లేదంటే స్కిప్ చేసేసేయండి, ఏం పర్లేదు. కాజు అనేది లైట్ గోల్డెన్ కలర్ వచ్చినాక తీసేసి అదే కడాయిలో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలను అయితే వేసేసి స్లోగా కలుపుకుంటా మొత్తం కూడా గోల్డెన్ కలర్ అనేది వచ్చేయాలి. చూసారు కదా, ఇలా అయితే మొత్తం కూడా పన్నీర్ అనేది ఫ్రై అయిపోవాలి. ఇప్పుడు ఒక మీకు మంచి టిప్ చెప్తాను. మనకు పన్నీర్ అనేది సాఫ్ట్గా ఉండాలంటే మనం దీన్ని నార్మల్ వాటర్లో అయితే ఈ పన్నీర్ వేయించుకున్న పన్నీర్ని వేసేసేయాలి. మంచి వాటర్ని వేసుకోవాలి. మనం కర్రీలో ఈ వాటర్తో సహా పన్నీర్ కూడా వేసేస్తాం. మళ్ళీ అదే ప్యాన్లో ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకొని హోల్ గరం మసాలా అయితే వేయాలి. దాల్చిన చెక్క, ఇలాచి, లవంగాలు వీటిని వేసేసి ఒక దోరగా వేయించుకున్నాక కొంచెం జీలకర్ర వేసుకొని సన్నగా సర్వ్ చేసుకున్న ఆనియన్ ఒక 2 లేదా 3 మీడియం సైజువి సన్నగా తరుక్కొని వేసేసుకోవాలి. మొత్తం కూడా కలిపేసుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన వరకు అయితే మొత్తం వేపుకోవాలి. కొంచెం సాల్ట్ యాడ్ చేస్తే మనకి ఆనియన్స్ అనేవి వేగంగా మగ్గుతాయి. మొత్తం కూడా స్లోగా కలుపుతుంటే మనకి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేస్తుంది. అడుగంటుకోకుండా మనం మొత్తం కూడా కలుపుతూ ఉంటే మనకు ఆనియన్ ఫ్లేవర్ అనేది బాగుంటుంది. లేదంటే మాడిపోతే కూర మొత్తం కూడా టేస్ట్ అనేది మారిపోతుంది. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసేసి మొత్తం కూడా ఒకసారి కలిపేసి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి.
ఒక మీడియం సైజు 2 టమాటాల వరకు ప్యూరీ వేసేసేయాలి. పచ్చి వాసన పోయే వరకు మనం మొత్తం కూడా వేయించుకోవాలి. టమాటా అనేది పచ్చివాసన పూర్తిగా పోవాలి. టమాటా పూర్తిగా వేగాక ఆయిల్ పైకి తేలినప్పుడు పెరుగు అనేది ఒక 3 టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేస్తే సరిపోతుంది. మొత్తం కూడా ఒకసారి కలిపేసి మూత పెట్టేసుకొని 5 to 6 minutes అయితే మొత్తం కుక్ అవనివ్వాలి. పచ్చివాసన పూర్తిగా పోవాలి. ఆయిల్ కొంచెం పైకి తేలేటప్పుడు మూత తీసేసి మొత్తం కూడా ఒకసారి కలిపేసేయాలి. చూసారు కదా, మొత్తం ఒకసారి కలిపేసాక ఆయిల్ కొంచెం పైకి తేలేటప్పుడు కొంచెం సాల్ట్, పసుపు, కారం, ధనియాల పౌడరు, జీరా పౌడరు వీటన్నిటిని యాడ్ చేసేసి కలుపుకోవాలి. ఇవన్నీ కలిసినాక ఈ మసాలా, కారం, ఉప్పు అవన్నీ పట్టే వరకు మూత పెట్టేసుకొని 2 మినిట్స్ మగ్గనేస్తే సరిపోతుంది. మూత తీసి చూస్తే ఇలాగ ఆయిల్ పైకి తేలుతుంది కదా. ఈ టైంలో అయితే మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పన్నీరు వాటర్లో డిప్ చేసాం కదా, దాన్ని అయితే వేసేసేయాలి. ఇప్పుడు మొత్తం కూడా అడుగంటుకోకుండా చుట్టువైపులా ఉన్నది తీసేసి కలుపుకొని మనం ఈ పన్నీర్ వాటర్ని అనేది వేసేసేయాలి. కొంచెం చూసేటప్పుడే మీకు వాటర్ ఎంత సరిపోతుందో అంతే తీసేసుకోండి. ఎక్కువ అయిపోతుంది అంటే కొంచెం తగ్గించేసేయండి వాటర్, ఏం పర్లేదు. బటర్ వేస్తాం కాబట్టి వేసేటప్పుడే వాటర్ అనేది కొంచెం తక్కువ చేసి వేసుకోవాలి. ఒకసారి మొత్తం కలిపాక మీ స్పైసెస్కి తగ్గట్టు పచ్చిమిర్చి ఒక 2, కసూరి మెంతి ఒక టేబుల్ స్పూన్ వరకు చేతిలో మ్యాష్ చేసేసి వేసేసేయాలి. మొత్తం కూడా ఒకసారి కలిపేసి మూత పెట్టేసి అయితే ఒక 5 మినిట్స్ సిమ్లో పెట్టేసి కుక్ అవనివ్వాలి. మొత్తం కూడా మనకి కూర అనేది రెడీ అయిపోతుంది కాబట్టి మనం మీడియం ఫ్లేమ్లో పెడితే ఆయిల్ అనేది పూర్తిగా పైకి తేలిపోతుంది. ఈ టైంలో అయితే మనం ఫైనల్గా కాజు, కొంచెం ఉంటే కొత్తిమీర, లేదంటే పర్లేదు. కసూరి మెంతి వేసాం కాబట్టి ఆప్షనల్ వేయకపోయినా పర్లేదు. కసూరి మెంతి లేని వాళ్ళు కొత్తిమీర డెఫినెట్లీ వేయండి, చాలా బాగుంటుంది. ఇంకా కాజు వేసుకున్నాక మొత్తం కూడా మిక్స్ చేసేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసేయడమే. మనకి Paneer Curry అనేది సింపుల్గా రెడీ అయిపోయింది కదా. ఇలా ఒకసారి మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ అనేది నాకు తప్పక షేర్ చేయండి. అలాగే అంతవరకు మన ఛానల్ అయితే ఫాలో చేయండి. Thanks for watching.